హలో, నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాల మేరకు రాష్ట్ర లేబర్ వెల్ఫేర్ డైరెక్టర్ పి.వి. శివారెడ్డి ప్రకాశం జిల్లా పర్యటనలో భాగంగా గిద్దలూరు అసెంబ్లీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా హాజరయ్యారు. రానున్న పంచాయతీ స్థానిక ఎన్నికల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించేందుకు ప్రతి ఒక్కరూ కార్యాచరణను బలోపేతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ప్రతి కార్యకర్త, నాయకులు కలిసికట్టుగా పనిచేస్తే పార్టీ మరింత బలపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అప్పిశెట్టి ఉదయ్ శంకర్, జిల్లా ప్రధాన కార్యదర్శి జేవి నారాయణ, జిల్లా ఉపాధ్యక్షుడు నరాలు శ్రీనివాస్ రెడ్డి, విడతల రమేష్ రెడ్డి, ఎస్కే కాదర్వలి, దూదేకుల బాదుల్లాతో పాటు కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
చాలా సపోర్ట్ చేయడం జరిగింది. ముందు ముందు రోజుల్లో ఇంకా మాకు మార్కాపురం జిల్లా కూడా అవడం జరిగింది. కాబట్టి మార్కాపురం జిల్లా అయిన తర్వాత మాకు కొండంత అండగా కూడా మా మాకు పార్టీకి అండగా ఉండాలి.
భారతీయ జనతా పార్టీ గిద్దలూరు నియోజకవర్గ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నమస్కారం. అలాగే మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. సోదరులారా, మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, భారతదేశంలో నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఒకప్పుడు రెండు ఎంపీలతోటి స్టార్ట్ అయ్యి ఈరోజు దాదాపుగా మూడు వందల ఎంపీలతోటి భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈనాడు నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఆనాడు పద్నాలుగో స్థానంలో ఉంది, ఈ రోజు దాదాపు మూడో స్థానానికి కూడా మనం ఎదిగామంటే ఆ గొప్పతనం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి సారథ్యంలో జరిగిందని చెప్పుకోవడం.